Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే కొబ్బరి రొట్టె అండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ రెసిపీ కూడా. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూద్దాము. ముందుగా నేను కొబ్బరి ముక్కలు తీసుకొని మిక్సీ జార్లో వేసి కొబ్బరి తురుము అయితే రెడీ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను. అందులోకి వన్ గ్లాసు ఫుల్గా ఇడ్లీ రవ్వ తీసుకున్నానండి. ఇడ్లీ రవ్వ తీసుకొని వాటర్ వేసి ఒక మూడు సార్లు అయితే బాగా వాష్ చేయాలండి. వాష్ చేసాక చూపిస్తాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, నేను పక్కా కొలతలతో చెప్తాను. మీకైతే బాగా నచ్చుతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడైతే నేను వాష్ చేసానండి. తర్వాత ఇక వాటర్ లేకుండా ఇలా పిండేసాను. వాటర్ లేకుండా ఇలా సపరేట్గా ఓన్లీ నూక మాత్రమే మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. చేయడం కూడా చాలా ఈజీ అండి, సింగిల్ స్టెప్లో అయితే మనకి అయిపోతుంది. ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వన్ గ్లాస్ రవ్వ అయితే తీసుకున్నాం కదా, తర్వాత హాఫ్ గ్లాస్ బెల్లం వేసానండి. స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుంది, కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి. హాఫ్ గ్లాస్ బెల్లం వేసాను. తర్వాత మూడు వంతుల కొబ్బరి తురుము వేసానండి. అదే గ్లాస్తో తీసుకోవాలి కొలతలు అన్నీ కూడా ఒకే గ్లాస్తో తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మూడు వంతులు కొబ్బరి తురుము అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే మూత పెట్టేసానండి, మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకూడదండి, మనకి చిక్కగానే ఉండాలి కన్సిస్టెన్సీ, అప్పుడే రొట్టె బాగా వస్తుంది. ఒకవేళ మనకి మిక్సీ సరిగ్గా తిరగకపోతే కొద్దిగా ఒక టూ స్పూన్స్ అలా వాటర్ అయితే యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడైతే మనకి కొబ్బరి రొట్టె కోసం బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. తర్వాత ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసాను. కొబ్బరి రొట్టెకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసి బాగా హీట్ చేయాలండి. ఆయిల్ హీట్ అయిపోయిన వెంటనే సిమ్లో పెట్టేసి మనం మిక్సీ పెట్టుకున్న కొబ్బరి బెల్లం రవ్వ మిశ్రమం అనేది వేసేయాలి. వేసేసి కొబ్బరి రొట్టె అయితే చేసుకోవాలండి. ఇది మనకి రొట్టె షేప్ వచ్చేలాగా ఇలా స్పూన్తో అడ్జస్ట్ చేసుకోవాలి. మనకి కొబ్బరిలో పాలు ఉంటుందండి, అలాగే రవ్వ కూడా వాటర్ని పీల్చుకొని ఉంటుంది కదా, సో కన్సిస్టెన్సీ కూడా మనకి కరెక్ట్గానే ఉంటుంది. ఇలా రొట్టె షేప్ వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడైతే మనం మూత పెట్టి సిమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇరవై నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మనకి నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఈజీగా ఉంటుందండి, ఏ ప్యాన్లో అయినా సరే చేసుకోవచ్చు. మూత పెట్టి సిమ్లోనే ఒక ఇరవై నిమిషాల పాటు కుక్ చేశాను. వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చాక రెండో సైడ్కి తిప్పుకొని రెండో సైడ్ కూడా కాల్చుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇరవై నిమిషాల తర్వాత మూత తీసానండి. ఇలాగ అంచున మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలి. ఇలా కలర్ వస్తే మనకి కొబ్బరి రొట్టె అయితే ఒక సైడ్ బాగా కాలిపోయినట్టు. ఇప్పుడైతే దీన్ని ఒక ప్లేట్లోకి ఇలా బాల్ ఉంచానండి. ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ రెండో సైడ్ అయితే మనం కాల్చుకోవాలి. దానికోసం మళ్ళీ అదే ప్యాన్ పెట్టానండి, కొద్దిగా ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ కూడా హీట్ అవ్వాలి. హీట్ అయిన వెంటనే సిమ్లో ఉంచి మనం కొబ్బరి రొట్టె అయితే వేసుకోవాలండి. ఇలా రెండో సైడ్ కూడా మనం పెట్టేసి మూత పెట్టి సిమ్లోనే కుక్ చేసుకోవాలి. రెండో సైడ్ నేను ఒక పావు గంట సేపు కుక్ చేశానండి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసాను. వెంటనే నేను వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేయలేదండి, కొంచెం చల్లారాక షిఫ్ట్ చేశాను. చల్లారాక షిఫ్ట్ చేసి ముక్కలుగా కట్ చేస్తే మనకి మనకి విరిగిపోకుండా ముక్కలు పర్ఫెక్ట్గా వస్తాయండి. కొబ్బరి రొట్టె ఫస్ట్ ఇరవై నిమిషాలని చెప్పాను కదండి, పావుగంట తర్వాత అయితే ఒకసారి మూత తీసి చెక్ చేయండి. కలర్ వస్తే తిప్పేసుకోవచ్చు, కలర్ రాకపోతే ఇంకో ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. నేనైతే కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను కదండి, అందుకే ఇరవై నిమిషాలు పట్టింది. ఒకవేళ మీరు తక్కువ చేసుకుంటే పావుగంట తర్వాత అయితే మూత తీసి చూసుకోవాలి కలర్ వచ్చిందా లేదా అని. కలర్ రాకపోతే మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు అలా కుక్ చేసుకోవాలండి కలర్ వచ్చే వరకు. కలర్ వస్తే వన్ సైడ్ ఫ్రై అయిపోయినట్టు. చూడండి, మీకు ఇక్కడ ముక్కలుగా కట్ చేసి చూపిస్తున్నాను. లోపల వరకు పర్ఫెక్ట్గా ఉడికిందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, కొబ్బరి రొట్టె వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. హెల్తీ రెసిపీ, పిల్లలకి కూడా బాగా నచ్చుతుంది. అలాగే ఒక వారం రోజుల పాటు కూడా నిల్వ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాము. Bye friends.